చెప్పవలసిన ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, గాంధీ గారు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమంటారు. కానీ గాంధీ గారు తర్వాత అంతటి వ్యక్తి టోనీ బాబు గారు. నిజంగానండి, అందరికీ సహనం ఉంటుంది, అది కొంతవరకే ఉంటుంది. ఇతనిలో సహనం, ఓర్పు, క్షమాగుణం అనేవి చాలా ఎక్కువగా మనిషిని మించి ఉన్నాయండి. అతను అతని ఓర్పుకి నిజంగానే నేను పా శిరసు వంచి పాదవందనాలు చేయాలి. నిజంగానే అంటే చాలామంది చాలా ఆశించి పార్టీలో లేకపోతే పవన్ కళ్యాణ్ కింద తిరుగుతూ ఉంటారు. ఒక చిన్నది మనం ఆశించింది రాకపోతే చాలా బాధపడతారు. కానీ అతని మొహంలో కానీ, అతని ప్రవర్తనలో కానీ, అతని మనసులో కానీ ఎలాంటిది అది కనిపించదు. ఎందుకంటే అతను నిజంగానే స్వచ్ఛమైన తెల్ల పేపర్ అండి. పవన్ కళ్యాణ్ గారిని ఇంతమంది ఎందుకు అభిమానిస్తున్నారంటే ఇలాంటి నిజమైన కార్యకర్తలు ఆయన కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉండబట్టి. ఈ రోజున ఈయన్ని ఆయన గుర్తించ కాదండి, ఆయన గుర్తించ అంటే టికెట్లు ఇచ్చిన వాళ్ళని గుర్తించినట్టు టికెట్ ఇవ్వని వాళ్ళని గుర్తించకపోవటం అయితే కాదండి. ఎందుకంటే ఆయన మనసులో ప్రతి ఒక్కరు ఉంటారు కష్టపడే వాళ్ళు. వీళ్ళకి టికెట్ ఇవ్వకపోయినా నా కోసము పాతిక సంవత్సరాలు నా అంటే ఉంటారు అని ఒక గట్టి నమ్మకంతో ఆయన ఇవ్వకుండా వీళ్ళని పక్కనే ఉంటారు, బయటకు పోరని ఒక నమ్మకం ఆయనకి. ఆయన పెట్టిన నమ్మకాన్ని నిజమైన నిలువెత్తు రూపం టోనీ బాబు గారు. అందువల్ల ఆయన మీద ఒక మంచి అభిమానంతో ఈ రోజున ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ నిజంగానే హ్యాట్సప్ అండి. టోనీ బాబు గారు సహకారము జనసేనకు ఉన్నంత కాలము పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు జిల్లాలో అందరి హృదయాల్లో ఉంటారు. నిజంగానే మిమ్మల్ని చూశాక మేమందరం కూడా ఎలా ఉండాలో నేర్చుకోవాలి మీ అడుగుజాడల్లో. మీరు పడ్డ కష్టం, మీ శ్రమ, మీ నిజంగా అంటే ఏం చెప్పాలో అసలు మాటలకు మించిపోతున్నాయి. నాకైతే చెప్పడానికి కూడా అంత అర్హత కూడా లేదు. మీరు అంత గొప్ప వ్యక్తి, నిజంగానే గొప్ప వ్యక్తి అండి. మీలాంటి
చెప్తున్నారు. నిజాలే అన్నీ.
అది మీలాంటి గొప్ప వ్యక్తిని నిజంగానే మా జిల్లాలో ఉంటాము, అందులో మీతో కలిసి మేము పనిచేయటం మాకు అదృష్టంగా భావిస్తున్నానండి. ఓకే, జై జనసేన.
Thanks madam, మీరు తమ అమూల్యమైన సందేశం అందించినందుకు, నా గురించి మీరు క్లుప్తంగా మాట్లాడినందుకు ప్రత్యేక అభినందనలు తల్లి. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారి కోసం పిచ్చితో, తపనతో, ప్రేమతో, ప్రాణం కంటే ఎక్కువగా మన నాయకుడి కోసం పనిచేస్తున్నా. నేను ఆయన ఎట్లా నేను పూజిస్తానంటే నా తల్లి గర్భంలో పుట్టాడని చెప్పి ఆ భావనతో పనిచేస్తున్నా. ఒక అన్నగా అంత భావనతో, అంత కమిట్మెంట్తో పనిచేస్తున్నా. నాతో ఈ పదమూడు జిల్లాల్లో పిచ్చి పట్టి తపనతో పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘం అధ్యక్షులు. పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల పంతొమ్మిదిలో సీఎం చేయాలని తపనతో పనిచేస్తున్నాం. దయచేసి మీకు ఎందుకు చెప్తున్నానంటే చరిత్రలో ఇటువంటి నాయకుడు ఎవరు పుట్టడో పుట్టకడు కూడా. ఒక మంచి నిస్వార్థమైన నాయకుడు నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ రాబోయే తరం బిడ్డల గురించి ఆలోచిస్తున్నాడు, భావి తరాల భవిష్యత్ కోసం అది ఆలోచిస్తున్నాడు.